కుప్పంలో DSPకార్యాలయానికి స్థలాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్. చిత్తూరు జిల్లా కుప్పంలో నూతన డిఎస్పీ కార్యాలయానికి స్థలాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth, KADA project director Vikas Marmat, doctor Suresh Babu స్థలాన్ని పరిశీలించారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో గల మార్కెటు కొన్నేళ్లుగా నిరుపయోగంగా మారింది. దీంతో కుప్పం కొత్తపేటలో నూతన డిఎస్పీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు ఈ స్థలాన్ని వారు పరిశీలించారు. గతంలో కొత్తపేటకు వెళ్లేందుకు రైల్వే గేటు మార్గంలో వెళ్లేవారు. ప్రజలు కొత్తపేటకు వెళ్లేందుకు రైల్వే అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడంతో రైల్వే గేట్ ఉన్న చోటులో అడ్డంగా గోడను రైల్వే అధికారులు నిర్మించి రాకపోకలు ఆపివేయడాన్ని ప్రజలు కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. దీంతో జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్సీ కడపిడి సురేష్ గోడ నిర్మాణాన్ని పరిశీలించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.